12 సంవత్సరముల లోపు మరణాన్ని సూచించే యోగాన్ని బాలారిష్టం అందురు. 12 సంవత్సరాల వరకు శిశువు ఆయుర్దాయమును నిశ్చయించడం కష్టము. జన్మలగ్నమునకు 8లో చంద్రుడు ఉన్నా, 7లో కుజుడు ఉన్నా, 9లో రాహు ఉన్నా, లగ్నంలో శని ఉన్నా, 3లో గురువు ఉన్నా, 5లో రవి ఉన్నా, 6లో శుక్రుడు ఉన్నా, 4లో బుధుడు ఉన్నా, 12లో కేతు ఉన్నా బాలారిష్టాలు ఇస్తారు. కానీ ఆ గ్రహదశలు జన్మకాల దశలు అయితే ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దోషగ్రహంపై శుభగ్రహ దృష్టి ఉంటే ఆ దోషాన్ని తగ్గిస్తుంది. ఆయా గ్రహములకు జపదాన హోమములు మొదటి నెలలోనే చేయించాలి. జననకాలమునకు అష్టమాధిపతి దశ అయినచో బాలారిష్టమగును. జన్మలగ్నంలో షష్టాధిపతి ఉన్న, భాగ్యాధిపతి అష్టమ వ్యయములలో ఉన్న, జన్మలగ్న చతుర్థాధిపతి వ్యయములో ఉన్న బాలారిష్టమే. జననకాల దశానాథుడు షష్టాధిపతి కలిసి ఉన్న, జననకాల దశానాథుడు వ్యయాధిపతి కలిసి ఉన్న బాలారిష్టమగును. కావున వీటికి శాంతి చేయవలెను. జననకాలమునకు షష్టాధిపతి దశ గాని దశ గాని అయినచో అనారోగ్య ప్రాప్తి అధికంగా ఉండును. అష్టమ స్థానంలో వ్యయాధిపతి ఉండి ఆ వ్యయాధిపతి అంతర్దశ గాని మహాదశ గాని ఉన్న యెడల ఆ గ్రహములకు శాంతి చేయవలెను. బాలారిష్ట భంగాలు. లగ్నాధిపతి బలంగా ఉండి శుభగ్రహయుతి గాని దృష్టి గాని కలిగి కేంద్ర స్థితిని పొంది పాపగ్రహ యుతి దృష్టి లేకుంటే బాలారిష్టం పోతుంది. పూర్ణచంద్రునిపై శుభగ్రహ యుతి దృష్టి ఉండి శుభరాశి నవాంశాలలో గాని స్వ ఉచ్చ మిత్రవర్గాల్లో గాని ఉంటే బాలారిష్టం పోతుంది. గురు శుక్ర బుధులలో ఒకరైన కేంద్రాలలో పాప సంబంధం యుతి దృష్టి లేకుండా ఉంటే బాలారిష్టం పోతుంది. శుక్లపక్షంలో రాత్రి గాని కృష్ణపక్షంలో పగలు గాని జన్మించి చంద్రుడు శుభగ్రహ దృష్టి కలిగి షష్ఠ అష్టమ స్థానాల్లో ఉంటే.